ఇప్పుడు ఒక వెంచర్లో ఒక ప్లాట్ తీసుకోవాలి అనుకుంటే కనుక ఫస్ట్ మనకి కనెక్టివిటీ ఏ విధంగా ఉంది అని చూస్తూ ఉంటారు.
యా
ఫస్ట్ మెయిన్ ప్లస్ పాయింటే మనకి కనెక్టివిటీలో ఇప్పుడు హైవే ఫేసింగ్ అని చెప్పుకోవచ్చు. అండ్ అదర్ హైలైట్స్ గురించి చెప్పండి.
సో బేసిక్గా ఇది ఒక నేషనల్ హైవే ఫేసింగ్ ఉన్న ప్రాజెక్ట్ కాబట్టి it's a rare opportunity అండి ఎవరైనా ఇన్వెస్టర్కి.
ఎస్, చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి ఇలాంటి వెంచర్లో ప్లాట్స్ అనేవి.
And this is the most busiest highway which is connected to Hyderabad city, because హైదరాబాద్ని ముంబైని కలుపుతున్నటువంటి ముంబై హైవే ఇది.
Yes, Mumbai highway.
That is the first point. And upcoming regional ring రోడ్కి అతి దగ్గరలో మనం ఉన్నాం. రీసెంట్గా హెచ్ఎండిఏ వాళ్ళు ఏం చేశారంటే ఈ మూడు వందల యాభై కిలోమీటర్ల రీజనల్ రింగ్ రోడ్డుకి అలైన్మెంట్ రిలీజ్ చేశారు.
ఓకే.
ఆ అలైన్మెంట్ పాయింట్ ఏదైతే regional ring road and Mumbai national హైవేని intersect చేస్తుందో ఆ పాయింట్ నుంచి మనము టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అండ్ గ్రోత్ కారిడార్ ఏరియాలో మనం ఉన్నాం.
Wow,
అదొక మేజర్ లొకేషన్ హైలైట్ అండి.
super.
National highway plus regional ring road growth corridor area, ఈ రెండు కూడా చాలా మేజర్ హైలైట్స్ అనమాట.
Regional
అలాగే ప్రాజెక్ట్ని ఆనుకుని మనకి విలేజ్ రోడ్ కూడా ఉంది. మీరు చూస్తే కనుక Village road కూడా ఉంది.
okay.
అది కూడా one of the major asset అనమాట. సో దానికి వల్ల మనకి మనకి నెంబర్ ఆఫ్ కనెక్టింగ్ రోడ్స్ కూడా మన ప్రాజెక్ట్కి ఉన్నాయండి.